Hi friends, welcome to our channel. Vasu రిషిలు ఇంటికి వెళ్తూ దారిలో గ్రోసరీ షాప్కి వెళ్ళి కావాల్సినవి తెచ్చుకుంటారు. వాళ్ళు లగేజ్, గ్రోసరీ బ్యాగ్స్ అవి అన్నీ సర్దుకునేసరికి 1 అవర్ అన్న అవుతుందనమాట. vasu ఇంకా అదంతా సర్దేసరికి డైరెక్ట్గా మంచం మీద పడిపోతుంది. ఫేస్ని పిల్లోలో దూర్చేసుకుంటుంది అనమాట. తర్వాత నెమ్మదిగా తన బ్యాక్ సైడ్కి జరిగి పడుకుంటుంది. గుర్తు తెచ్చుకుంటూ జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ సీలింగ్ వైపు చూస్తూ నవ్వుకుంటుంది. టైర్డ్ అయ్యావా జర్నీకి అని rishi అడుగుతాడు. హా అని vasu రిషిని కూడా పడుకోమని పక్కన ట్యాప్ చేస్తుంది. మీరు కూడా చాలా అలసిపోయారు కదా డ్రైవ్ చేసి, కొద్దిసేపు రెస్ట్ తీసుకోండి అంటుంది. rishi vasu సైడ్ వచ్చి కూర్చుని vasu హెయిర్ నిమురుతూ, నాకు కొంచెం వర్క్ ఉంది, నువ్వు పడుకో, నేను మళ్ళీ వస్తా అంటాడు. vasu లైట్గా స్మైల్ ఇచ్చి ఆ తర్వాత తల ఊపుతుందనమాట, ఓకే అన్నట్టు. rishi నిల్చుని ఏసీ అడ్జస్ట్ చేస్తాడు వసుకి ఎలా ఇష్టమైతే అలాగా. వసుకి దుప్పటి కప్పి రూమ్ నుంచి బయటకు వచ్చి సోఫాలో పడిపోతాడనమాట. తనకు కూడా చాలా నీరసంగా అనిపిస్తుంది డ్రైవింగ్ ఎక్కువ చేయడం వల్ల. తర్వాత తను కొన్ని కాల్స్ చేసి అప్డేట్స్ ఇవ్వడం తీసుకోవడం చేస్తూ ఉంటాడు. వేరే బ్రాంచ్ ఉంటుంది కదా వాళ్ళ కాలేజ్ది, దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ అది తెలుసుకుంటాడు. ఈ 2 డేస్లోని వీకెండ్లో ఏమేం ప్లాన్స్ చేసుకున్నారో వీక్కి సరిపడా అనేసి. అంతా అయ్యేసరికి ఆఫ్టర్నూన్ 2 అవుతుందన్నమాట. ఫుడ్ ఆర్డర్ పెట్టేసి వచ్చాక వసుని నిద్ర లేపుతాడు. వాళ్ళిద్దరూ లంచ్ చేస్తూ రాబోయే సెమిస్టర్ గురించి డిస్కషన్ చేసుకుంటారు, స్టడీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. vasu చెప్పే మాటలకి అడిగే వాటికి విసుగుపడకుండా ఊకొడుతూ సమాధానాలు చెప్తూ ఉంటాడనమాట. వాళ్ళు లంచ్ అయ్యాక vasu రిషిని బలవంతంగా బెడ్ మీదకి తోసి రెస్ట్ తీసుకోమంటుంది. తర్వాత తన క్లాస్ గురించి స్టడీలో మునిగిపోతుందన్నమాట. మహేంద్రకి కాల్ చేసి మేము వచ్చామని చెప్పి డిన్నర్కి ఇన్వైట్ చేస్తుందన్నమాట రమ్మని. rishi వసులు కొంచెం రొమాంటిక్గా ఆ మూమెంట్స్తో డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. చపాతీలు చేస్తూ ఒకరి చేతులు ఒకరు పట్టుకోవడం, ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకోవడం, అలాగే rishi ఫ్లోర్ని vasu నడుముకి, నెక్కకి, ఫేస్కి, చెంపలకి రాస్తూ ఆట పట్టిస్తూ ఉంటాడనమాట. వాళ్ళ వంట వచ్చేసరికి ఆల్మోస్ట్ అయిపోతుంది. ఈలోపు కాలింగ్ బెల్ మోగుతుంది. vasu మర్చిపోయి తన ఫేస్ మీద ఉన్న ఫ్లోర్ అది క్లీన్ చేసుకోకుండా వెళ్ళి డోర్ తీస్తుంది. మహేంద్ర చూసి నవ్వుకుంటాడు. వంట చేస్తూ వంట చేస్తూ పూసుకుంది అనుకుంటాడు. కానీ హాల్లోకి వెళ్ళి చూస్తే rishi చేతికి ఫ్లోర్ ఉండడం చూసి క్లారిటీ వచ్చేస్తుంది. ఈసారి ఫుల్ షాక్ తింటాడనమాట. ఆ తర్వాత మహేంద్ర, rishi, vasu ముగ్గురు కలిపి డిన్నర్ కుక్ చేసి డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టుకుని తింటూ ఉంటారు. rishi మహేంద్ర చాలా బాగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట.
వాళ్ళిద్దరినీ vasu అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. భూషణ్ ఫ్యామిలీ హౌస్లో వీళ్ళు ఇంత ఓపెన్గా ఎప్పుడూ మాట్లాడుకోరు. వీళ్ళ బాండింగ్ చూసి హ్యాపీ ఫీల్ అవుతుంది. మహేంద్ర కూడా rishi లో వచ్చిన మార్పులు అబ్జర్వ్ చేస్తాడనమాట. rishi వసుతో నవ్వుతూ మాట్లాడడం, చాలా కేర్ ఫ్రీగా మాట్లాడడము, అలాగే హార్ట్ఫుల్గా నవ్వడము, vasu ఏమో కబుర్లు చెప్తూ rishi ని భుజం మీద నాటీగా కొట్టడం, వీళ్ళిద్దరినీ అలా చూసి చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతాడు. వాళ్ళ రిలేషన్షిప్లో ఈ మధ్య కొంచెం ప్రోగ్రెస్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. భూషణ్ ఫ్యామిలీ నుండి బయటకు వచ్చి మంచి డెసిషన్ తీసుకున్నారు అనుకుంటాడు తన మనసులో. అలాగే మహేంద్ర చాలా జాగ్రత్తగా మాట్లాడతాడు. దేవయాని గురించి కానీ జాతి గురించి కానీ అసలు టాపిక్స్ ఎత్తాడు, rishi బాధపడతాడని. rishi ఇలా ఫ్రీగా ఉండడం, హార్ట్ఫుల్గా నవ్వడం చూసి చాలా రోజులు అవుతుంది. అక్కడ అందరూ వాళ్ళ రూల్స్ తోటి కాళ్ళకి బంధాలు వేసేసి బ్రేక్ వేసేవారు, ఫ్రీగా ఉండనివ్వరు. ఇక్కడ అవేం రూల్స్ లేవు. rishi తనకి కావాల్సినట్టు ఉండొచ్చు. vasu లాంటి అమ్మాయి rishi లైఫ్లోకి వచ్చినందుకు హ్యాపీగా ఉంటాడు. కొన్ని సంవత్సరాల క్రితం rishi కి తన కొడుక్కి తాను ఇవ్వలేని హ్యాపీనెస్ని vasu rishi లైఫ్కి తీసుకొచ్చింది. చాలా స్ట్రాంగ్, ఇప్పుడు తనకి చాలా స్ట్రాంగ్గా నమ్మకం వస్తుందన్నమాట. ఎప్పటికైనా వసునే వాళ్ళ ముక్కలైన ఫ్యామిలీని తిరిగి ఒకే ఇంట్లో హ్యాపీగా ఉండేలా చేస్తుందని గట్టి నమ్మకంతో ఉంటాడు మహేంద్ర. తర్వాత కొద్దిసేపు వాళ్ళు క్యారమ్స్ ఆడుకుంటారు. మహేంద్ర ఇంటికి వెళ్ళిపోతాడు. vasu ఏమో మళ్ళీ రేపు నుంచి కాలేజు, క్లాసు, స్టడీ అంటూ బోరింగ్ అనేసి అనుకుంటుంది. ఈ 2 days rishi తో బాగా టైం స్పెండ్ చేసింది కదా, ఇదే తనకి బాగా నచ్చుతుంది ఇప్పుడు స్టడీ కన్నా కూడా. సో అలసిపోతాము అనేసి vasu నిద్రపోతుంది. అలా 1 month అయిపోతుంది. ఈ టైంలో చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి. వాళ్ళు ఇంకొంచెం క్లోజ్ అయ్యి ఒకరితో ఒకరు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ 1 month వాళ్ళు కొత్తగా పెళ్ళైన జంట ఎలా ఉంటారో అలాగా ఆ పేజ్లో ఉంటారనమాట. ఒకరితో ఒకరు డే స్టార్ట్ అవ్వడం, ఎండ్ అవ్వడం కూడా జరుగుతుంది. వీక్ డేస్ ఎంత బిజీగా ఉన్నా వీకెండ్స్ సండే మాత్రం rishi వసుతో టైం స్పెండ్ చేసేవాడు. మూవీకి తీసుకెళ్ళడం, బయటకు తీసుకెళ్ళడం, డిన్నర్, అలా సండే మొత్తం వసుకే ఇచ్చేవాడు. వాళ్ళు ఫిజికల్గా ఎంత ఇంటిమేట్ ఉన్నా కానీ దానికి సర్టెన్ లిమిట్, ఒక లిమిట్ వరకు మాత్రమే పెట్టుకుని అక్కడి వరకే ఉండేవారనమాట. ఆ లిమిట్ దాటి ఎప్పుడు వెళ్ళలేదు. rishi ఇంకా వసుకి I love you చెప్పలేదు.
సో వాళ్ళకి ఇంకా తొందరపడడం కూడా ఇష్టం లేదనమాట. అయినా కూడా ఈ కొంచెం రొమాన్స్తో వాళ్ళు వాళ్ళ లైఫ్ని చాలా ఎంజాయ్ చేస్తున్నారు. రీసెంట్గా వాళ్ళిద్దరూ ఎమోషనల్గా కూడా చాలా దగ్గరగా చాలా ఇంటిమేట్ అయ్యారు. rishi vasu గురించి చాలా విషయాలు తెలుసుకున్నాడు. వాళ్ళ ఫ్యామిలీలో వసుకి ఉండే వాళ్ళ ఫ్యామిలీతో వసుకి ఉండే రిలేషన్షిప్, అలాగే vasu చిన్నప్పటి నుంచి ఏమేమి విషయాలు ఫేస్ చేయాల్సి వచ్చింది అని, తను DBST కాలేజ్లో జాయిన్ అవ్వడానికి ఎంత కష్టం పడింది అని, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడ్డుపడడం, rishi అడ్డు చెప్పడం, rishi కూడా వసి కాలేజ్లో జాయిన్ అయిన మొదట్లో చాలా అన్ఫెయిర్గా ట్రీట్ చేయడం, అడ్మిషన్స్ అప్పుడు కూడా చాలా ట్రబుల్ ఇవ్వడం, ఇవన్నీ గుర్తు తెచ్చుకుని బాధపడతాడు చాలా ఇబ్బంది పెట్టానని. అసలే కష్టాలతో వస్తే తను ఇచ్చిన ట్రబుల్ అవి దాటుకుని vasu చాలా బాగా అంత క్లెవర్గా ధైర్యంగా ఎప్పుడూ వెనకడుగు కూడా వేయకుండా అన్నింటినీ ఫేస్ చేస్తూ ఇక్కడి వరకు వచ్చిందని కొంచెం గర్వంగా ఫీల్ అవుతాడు. vasu కూడా ఈ 1 మంత్లో rishi గురించి ఇంకొంచెం ఎక్కువగా తెలుసుకుంటుందన్నమాట. రిషికి ఏమి ఇష్టం ఏమి ఇష్టం లేదు, తన డ్రీమ్స్, ప్యాషన్, కోరికలు, విషెస్ అన్నీ ఇంతకు ముందు కంటే ఇప్పుడు కొంచెం ఎక్కువగా తెలుసుకుంటుంది. అంటే వీళ్ళిద్దరూ ఇలా ఉన్నారంటే వాళ్ళు ఫుల్ లవ్వీ డవ్వీ ఉన్నారేమో అనుకుంటారు, కానీ కాదు. అందరి హస్బెండ్ అండ్ వైఫ్ లాగే వాళ్ళ మధ్యలో కూడా చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి. మళ్ళీ వెంటనే ప్యాచప్ అవుతూ ఉంటారు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా. rishi vasu కోసం చాలా వరకు తన టెంపర్ని కంట్రోల్లో ఉంచుకుని చాలా చేంజ్ అవుతాడు. rishi వసుకి తన బెస్ట్ ఇద్దామనుకుంటాడు అన్నింటిలోనూ. వసుకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి, ఏ లోటు లేకుండా చూసుకోవాలి అనుకుంటూ ఉంటాడు. కానీ ఒక్కోసారి రిషికి వచ్చే యాంగర్ ఇష్యూస్కి వసుకు కూడా పేషెన్స్ పోతూ ఉంటుంది అనమాట. ఆ టైంలో rishi మీద vasu కూడా గట్టిగా అరుస్తుంది. vasu కళ్ళల్లోంచి వచ్చే ఫైర్ని చూసి rishi ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. రీసెంట్గా కాలేజ్లో కూడా రిషిల రిలేషన్షిప్ ప్రోగ్రెషన్ చూసి కామెంట్స్ వస్తూ ఉంటాయి. కానీ ఇంతకు ముందులా కాకుండా vasu వాటిని లైట్ తీసుకుంటుంది. ఈవెన్ అంజు సంజు కూడా వదలరు, విసుగు తెప్పిస్తూ ఉంటారు. కానీ వసుకి వీళ్ళ కామెంట్స్ డిఫరెంట్గా అనిపిస్తాయి. పైకి పైకి సీరియస్ లుక్స్ ఇచ్చినా కానీ లోపల నవ్వుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఎగ్జామ్స్ టైం దగ్గరికి రావడంతో vasu డైలీ టెస్ట్స్తో బిజీ అయిపోతుంది. rishi వేరే క్లాసెస్ వాళ్ళతో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వాళ్ళకి లెక్చర్ చెప్తూ ఉంటాడు. వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా మాత్రం డైలీ హాఫ్ అన్ అవర్ అయినా సరే ఒకరి కోసం ఒకరు టైం ఇచ్చుకుంటారు. దేవయాని కూడా దేవయాని కూడా వారానికి 2 టైమ్స్ వచ్చి rishi వసులను కలిసి వెళ్ళేది. rishi ఇంట్లో లేకపోతే rishi వచ్చే వరకు వెయిట్ చేసేది. లోపు వసుతో మాట్లాడేదనమాట. ఇంతకు ముందులా కాకుండా చాలా సాఫ్ట్గా జెంటల్గా మాట్లాడేది. వసుకేమో ఆశ్చర్యం వేసేది. స్మూత్గా మాట్లాడుతూ ఉంటే వసుకి చాలా ఆశ్చర్యం అనిపించేది అనమాట. ఆమె మాటలే స్మూత్గా కాకుండా ఫిజికల్గా కూడా చాలా వీక్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట వసుకి. rishi మీద బెంగ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇదంతా rishi ఇంటి నుంచి బయటకు వచ్చేయడం వల్లే ఆవిడ రిషిని బాగా మిస్ అవుతుంది అని అర్థమవుతుంది. కానీ ఆవిడ చేసిన తప్పుకి శిక్ష ఇప్పుడు అనుభవిస్తుంది. దేవయాని రిషితో మాట్లాడకుండా అస్సలు ఉండలేదన్నమాట. rishi వచ్చే వరకు వెయిట్ చేసి 2 మాటలన్నా మాట్లాడాకే వెళ్తుంది. దేవయాని మాత్రమే కాకుండా ఇంకా వాళ్ళ ఇంట్లో ధరణి, rishi వాళ్ళ పిన్ని వీళ్ళందరూ కూడా వీళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారనమాట. వాళ్ళందరూ rishi ఇంట్లో వీక్లీ ఒక్కసారైనా డిన్నర్ చేస్తూ ఉంటారు. మహేంద్ర మాత్రం డే బై డే వచ్చి రిషిని కలిసి వసుతో మాట్లాడి వెళ్తూ ఉంటారు. తను ఎంత హేట్ చేద్దామన్నా, ఎంత ద్వేషించుకుందామన్నా కానీ rishi వాళ్ళ పెద్దమ్మ మీద హేట్ చేయలేకపోతుంటాడనమాట. పైకి చూపించడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఆవిడెప్పుడు rishi కోసం వచ్చినా కానీ ఆవిడ అడిగిన ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్తాడు. కనీసం ఎలా ఉన్నావని కూడా తిరిగి అడగడు. ఎమోషనల్ డిస్టెన్స్ మాత్రం బాగా మెయింటైన్ చేస్తాడనమాట. ట్రూత్ ఏంటి అనేది అర్థం చేసుకుంటూ ఉంటాడు. ఆవిడకి ఉన్న ఇన్సెక్యూరిటీస్ వల్లే వాళ్ళ అమ్మని తనకి దూరం చేసింది. కాకపోతే అది చాలా పెద్ద తప్పు, అలా చేయడం అన్యాయం అని చాలా ఫీల్ అవుతాడు. నైట్ టైం జగతి రాసిన లెటర్స్ తీసుకుని చదివి ఏడుస్తూ ఉంటాడు రోజుని. తన లైఫ్ అందరిలాగే ఎందుకు లేదు, వాళ్ళ పేరెంట్స్తో కలిసి అందరిలాగా హ్యాపీగా ఉండాలి అనే చిన్న rishi ఇంకా అలాగే ఉంటాడనమాట. rishi తన బాధను పైకి చెప్పుకోలేకపోయినా కానీ వసుకి అర్థమవుతుంది. వాళ్ళ అమ్మని పెద్దమ్మని ఎంత మిస్ అవుతున్నాడో తెలుస్తుంది. రిషికి తన మనసులో వాళ్ళ అమ్మ పెద్దమ్మల మీద గట్టిగా అరవాలని, క్వశ్చన్ చేయాలని, తన లైఫ్ని ఇలా ఎందుకు చేశారని నిలదీద్దామని, తన మనసులో ఉన్న అలజడి బాధ వాళ్ళతో చెప్పుకోవాలని, వాళ్ళ ముందు తన మనసులోని భారాన్ని అంతా బయట పెట్టాలని అనుకుంటూ ఉంటాడు. కానీ ఇంకా దానికి అంత గట్టిగా నిలదీయడానికి రిషికి ధైర్యం లేదు. ఇంకా దానికి టైం కావాలి. త్వరలోనే తన మనసులోని బాధ లావాలా మారి వాళ్ళ మీద విరుచుకుపడే రోజు వస్తుంది. vasu సైలెంట్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళ పెద్దత్తయ్య గారు ఎప్పుడు వచ్చి వెళ్ళినా కానీ rishi ఒంటరిగా బాల్కనీలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. vasu తర్వాత రోజు లేచి చూసేసరికి rishi వాళ్ళ అమ్మ రాసిన లెటర్స్ బాక్స్ని గుండెకి హత్తుకుని పడుకోవడం చూసి నెమ్మదిగా నిజాన్ని యాక్సెప్ట్ చేయగలుగుతున్నాడు అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్కి ఇంతే. ఇంకా.